మా గురించి లేడీ ఆఫీసర్స్ చెప్పే ఉంటారు, మీ గురించి తెలుసుకోవాలి. పేర్లు చెప్పి పరిచయం చేసుకోండి.
పేరు ప్రభావతి, ముత్యం జగ్గయ్య గారి శ్రీమతిని.
పేరు చెన్నకేశవ, ముత్యం జగ్గయ్య గారి రెండో తమ్ముణ్ణి. తను నా భార్య, పేరు
స్పర్శ. The touch. ముట్టకంటే షాక్ కొడతా.
ఆయన మా రెండో అన్న, పేరు
బాగా పరిచయం. ఎలా ఉన్నారు సార్?
శ్రీలత, ముత్యం సాంబశివ గారి శ్రీమతిని.
ఆవిడ మా అక్క.
ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం ఇంతేనాఇంకెవరైనా ఉన్నారా!
ఉన్నారు, వస్తున్నారు.
మీరెవరు?
ప్రెజెంటింగ్ సినీ హీరో శిశింద్రి చిట్టిబాబు గారు.
నేను ఏ సినిమాలో చూడలేదే.
నేను ఇంకా ఏ సినిమా చేయలేదే.
Officers, you can begin the search.
ఊరికే టైం బొక్క, ఏం దొరుకుద్ది బొందా?
బాబు గారింట్లో సోదా చేయటం అంటే దేవుడి హుండీలో చెయ్యట్నట్టే.
అయ్యే బాబోయ్, ఈ బెడ్రూమ్ ఏంటి ఇంత పెద్దగా ఉంది? ఇలాంటి ఇంట్లో రైడ్కి రావడం ఇదే ఫస్ట్ టైం. అవును.
ముత్యం జగ్గయ్య అంటే కడిగిన ముత్యం లాంటి సార్. మీరు అనవసరంగా అనుమానించి అవమానిస్తారు.
వయసులో ఉన్నారు, బోల్డ్ భవిష్యత్తు ఉంది, ఎందుకంటే పెద్ద పెద్ద వాళ్ళతో పెట్టుకుంటారు?
నాకు పని చేసేవాళ్ళు కావాలి, సలహాలు ఇచ్చేవాళ్ళు కాదు. మీ సలహాలు అభిప్రాయాల్ని మడిచి ముత్యం జగ్గయ్య పెట్టండి.
రాజా మహారాజా, ఇక్కడేం దొరకదు రాజా, మర్యాదగా వెళ్ళిపో రాజా.
సార్, అంతా వెతికాం సార్, ఎక్కడ ఏం కనిపించట్లేదు.
మొత్తం వెతికాను సార్, ఏమీ దొరకలేదు. ఇక్కడ కూడా ఏం దొరకలేదు సార్.
బాడీ బాగా హీట్ ఎక్కినట్టున్నది, ఏం దొరకదు రాజా. మజ్జిగ దాగి వెళ్ళిపో.
సార్, అన్ని గదుల్లోనూ వాటి ర్యాక్లు షెల్ఫ్లు అన్ని వెతికాం సార్, ఎక్కడ ఏం దొరకలేదు సార్.
మళ్ళీ వెతకండి, చిన్న ప్లేస్ కూడా వదలకండి. వెళ్ళండి.
సార్, ఇంటి వెనకాల పెరట్లో గడ్డివాముల్లో మొత్తం వెతికాం సార్.
Yes sir.
Everything is clean, ఎక్కడా ఏమీ దొరకలేదు.
బావిలో పెద్ద పెద్ద వెజల్స్ లో పాత కార్లు ఏమైనా ఉంటే వాటిలో మళ్ళీ వెతకండి. We need to get something.
Okay sir.
Yes sir.
Okay,
Okay.
ఏంటి ఆఫీసర్, ఫైర్ తగ్గిపోనాదా? పోనీ నేను ఇవ్వనా?
thanks. ఎవరేమిచ్చినా 100 రెట్లు తిరిగి ఇచ్చేయటం నాకు అలవాటు. గవర్నమెంట్ వేలలో జీతం ఇస్తేనే నేను కోట్లలో బ్లాక్ మనీ అప్పచెప్తున్నాను. మీరు నిప్పిస్తే చాలు, నేను తగలబెట్టేస్తా.
నువ్వెన్ని డైలాగులు వేసినా ఇక్కడ ఏమీ దొరకదు. నా మాటిని వెళ్ళిపో రాజా, మా అయ్య కదూ.
ఇల్లంతా వెతికాం, ఏం దొరకలేదు సార్.
అవును సార్, దొరికిన కొద్ది మొత్తానికి రసీదులు ఉన్నాయి. దాన్ని మనం సీజ్.
గోవిందా గోవిందా. బచ్చన్ గాడు పచ్చడైపోయాడు. వాడితో వచ్చిన వాళ్ళందరూ పనికిరాని పకోడీలైపోయారు. తాయారమ్మో, నీ లీలలే లీలలమ్మ. మీరందరూ ఒక పని చేస్తారా? మీ డిపార్ట్మెంట్ అందరూ ఒక లైన్లో నిలబడి నా సంక నాకండి. జాతరలో తప్పిపోయిన మేక పిల్లలాగా పిచ్చి చూపులు చూడటం తప్ప నువ్వు పీకేదేమీలే. తప్పిపోయిన మేకపిల్లని ఒగ్గేస్తారు, తప్పు చేసిన మేకపిల్లని బలిస్తారు. దానికి ఇంకా టైం ఉందిలే. ఢిల్లీలో దాని ఏంది ఏదో అంటారు, మీ అయ్యగారు భవనం.
ఆయకర్ భవన్ అన్న.
ఏ రాయితేందే దానికి ఫోన్ చేసి, అయ్యా రాంగ్ అడ్రస్కి వచ్చాం, తప్పు అయిపోయింది, ముత్యం జగ్గయ్య గారి కాళ్ళ మీద పడి క్షమాపణ అడిగి తిరిగి వచ్చేస్తాం అని చెప్పు. చేయి ఫోన్ చేయి.
Hello,
Good afternoon sir, Bachchan speaking sir.
చెప్పండి.
Mutyam Jaggayya గారి ఇంట్లో పెద్ద మొత్తంలో డబ్బు బంగారం దొరికాయి సార్. అంతా రికవర్ చేయాలంటే ఇంకొంచెం టైం కావాలి సార్.
ఏం మాట్లాడుతున్నావురా?
Is everything okay?
Everything is under control sir.
Jaggayya గారు ఏమైనా ఇబ్బంది పెడుతున్నారా?
అబ్బెబ్బే, జగ్గయ్య అండ్ ఫ్యామిలీ బాగా కోఆపరేట్ చేస్తున్నారు sir.
We are expecting big numbers. Continue the search.
Thank you sir.
Take your own time.
Sure sir.
ఏందిరా ఈ కొత్త డ్రామా? ప్రాణాల మీద ఆశ ఒగ్గేసేవా అయింది.
Jaggayya గారు, మనిషి తరచూ నోరెందుకు జారుతాడో తెలుసా? నాలుగు ఇప్పుడు తడిగా ఉంటుంది కాబట్టి. మీరు నిజంగా నిజాయితీ పరులైతే నన్ను ఎంతసేపు బయటకెళ్ళు బయటకెళ్ళు అనరు. దమ్ముంటే లోపలికెళ్ళు లోపలికెళ్ళు అనాలి. అలాగే ఇక్కడేమీ దొరకదు దొరకదు అనరు. ఈ ఇంట్లో ఏమీ లేదు లేదు అనాలి. మూటలు దాచగలరేమో గాని మాటలు దాచలేకపోయారు.
ఏయ్, ఈడు మన కెలుకుతాడంట్రా. మనం కెలకటం మొదలు పెడితే ఎట్టా ఉంటదో ఒక్కసారి చూపించండి. ఎత్తవతలు పడదప్ప నా కొడుకుని.
రాయ్.
సాంబశివ, ఏసై నా కొడుకుని. తర్వాత సంగతి తర్వాత.
చెప్పండి జగ్గయ్య గారు, ఎందుకు పిలిచారు?
5 లక్షలు ఇస్తాను, ఈ రేటు ఆపేసి వెళ్ళిపో.
5 కోట్లు ఇచ్చిన ఆపనం.
తిక్కనాయాల, 5 లక్షలు ఎన్ని సున్నాలంటే తెలుసా నీకు?
సున్నాలు పెంచి లంచంతో నన్ను వంచలేరు.
రేపు నువ్వు రిటైర్ అయినాక నీకు పెన్షన్ కోసం కూడా లంచం ఇవ్వాల్సి వస్తుంది. సున్నాల్లోనే సుఖం ఉంది. నీ నిజాయితీ నీకేమి ఇవ్వదురా.
ఎన్ని సున్నాలున్నా ఎంత డబ్బున్నా బంగారు పళ్ళను తినగలరు గాని బంగారు పళ్ళాన్ని తినలేరు. స్వార్థపరుడికి మంచి భోజనం ఉండొచ్చు, నిజాయితీపరుడికి మంచి నిద్ర ఉంటుంది.
నేను తెగిస్తే ఎట్లా ఉంటుందో తెలుసా?
తెగించండి జగ్గయ్య గారు, ఒకసారి చూడాలనుంది, ప్లీజ్.
ఇదిగో ఆఫీసులో సంధికి మీ రాజు ఒప్పుకోలేదు, అందుకే సైన్యానికి చెప్తున్నాను. ఆ లోపల దొరికిన బంగారం అంతా మీరు పంచుకోండి. రేడ్ ఆపేసి మీరు ఇంటికి వెళ్ళిపోండి. వెళ్ళండి, బతకండి.
అది అందరూ మొహమాట పడుతున్నారు. నా ఓటు జగ్గయ్య గారికి.
అవును సార్, మా నాన్న గుండె ఆపరేషన్ చేయించాలి. ₹1,00,000 అవుతుందన్నారు డాక్టర్లు. నా జీతం 3,500. ఆ లక్ష సంపాదించేలోపు ఆయన గుండె ఎక్కడ ఆగిపోతుందో అని భయంగా ఉంది సార్.
మా చెల్లి పెళ్లి చేయాలి సార్. 2 లక్షలు కట్నం అడిగారు. కట్నం అడగడం నేరం కానప్పుడు లంచం నేరం ఎలా అవుతుంది సార్?
ఇదే నా ఫస్ట్ రైడ్, అప్పుడే లంచమా?
నాది ఫస్ట్ రైడే. ఫస్ట్ రైడ్తో లైఫ్ సెటిల్ అయిపోతుంది.
ఇలాంటి ఆఫర్లు మళ్ళీ మళ్ళీ రావు. నాకు ఓకే.
బహుశా ఇదే నా చివరి రైడేమో సార్. నెక్స్ట్ మంత్ నేను రిటైర్ అవుతున్నాను సార్. ఇంతవరకు నేను లంచం తీసుకోలేదు, తీసుకోను.
అమ్మయ్యా, ఒక వాడా తగ్గింది. మరి నీ సంగతి ఏంటి?
ఈ చాకరీ నా వల్ల కాదండి, నాకు ఓకే.
ఓకే.
ఏ నువ్వే రిచ్ అయిపోవాలా? నాది కూడా సేమ్ ఫీలింగ్.
Double okay.
నాది కూడా సేమ్ ఫీలింగ్. అవసరాలు అందరికీ ఉంటాయి, అవకాశాలు కొందరికే వస్తాయి. ఈ ఒక్క రైడ్ జరిగితే దేశం ఏ మారిపోదు, కానీ ఈ రైడ్ వల్ల మన జీవితాలే మారిపోవచ్చు. అందుకే కులం చెడ్డ సుఖం దక్కాలి. దొంగతనం చెయ్యాలని డిసైడ్ అయినప్పుడు 100 రూపాయలు కాదు, 100 కోట్లు కొట్టాలి.
200 కోట్లైనా మేము రెడీ.
ఈ మాత్రానికి వీడి ఆఫర్ ఇస్తే అదే మొత్తం పట్టుకుంటే?
ఈ ట్విస్ట్ నేను ఊహించలేదు. అమ్మ బచ్చన్ బాబు.
పెద్ద మొత్తంలో పట్టుకొని మనమే పెద్ద ఆఫర్ ఇద్దాం, ఏమంటారు? ఈ ఇంట్లో ఇంచు కూడా వదలకండి. తవ్వినోడికి తవ్వినంత, పట్టుకోనోడికి పట్టుకోనంత. గోడలు బద్దలు కొట్టండి, లాకర్లు పగల కొట్టండి, ఎవరైనా అడ్డొస్తే ఎర్ర కొట్టండి.